అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు, కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా ఈరోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. పిల్లలు వారి చదువు పైన, భవిష్యత్తు గురించి ఆలోచనలపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఆఫీసు నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నిస్తారు. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు అద్భుతమైన సర్ప్రైజ్ ను కూడా అందుకోవచ్చు. చాలా కాలం తర్వాత ఈ రోజు మీరు భావాలను వ్యక్తపరచుకోగలుగుతారు. పాత స్నేహితులతో కలుస్తారు. ఈ రోజు మీ స్నేహితులతో ఎవరితోనైనా సరే వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఒకరితో ఒకరు సహకారంతో ఉండాలి. మార్కెటింగ్ రంగంలోని వారికి ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంటాయి. ఒక మంచి వ్యక్తి అభిమానాన్ని పొందుతారు. ఇక ఈ రోజు విద్యార్థులు చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. శుభవార్తలు వింటారు. ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు విద్యలో ఉన్నటువంటి ఆటంకాలను మీరు తొలగించుకోవడానికి ఈరోజు మహాగణపతి మూలమంత్రం స్తుతించాల్సి ఉంటుంది. విద్యార్థుల ఆరోగ్యం బాగా అనుకూలంగా కనిపిస్తుంది. వైవాహిక జీవితంలోని కొన్ని విభేదాలు, అపార్థాలు కూడా తొలగిపోయే విధంగా ఉన్నాయి. విద్యార్థులు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లయితే వారికి మంచి ఫలితం అయితే దక్కుతుంది. అయితే కొన్ని అవకాశాలు చేజారుతాయి. మీరు ఈరోజు నిరాశ చెందకండి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారు పసుపు రంగు వస్తువులను దానం చేయాల్సి ఉంటుంది. మరియు ఈ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించటం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కూడా పఠించాల్సి ఉంటుంది. పని సులభం అవడంది. మీడియా రంగాల వారికి సంప్రదింపుల ద్వారా, వనరుల ద్వారా ఏదైనా సమాచారం అయితే అందుతుంది. వ్యాపారంలో ఉన్నటువంటి సవాళ్లు కూడా ఉంటాయి. అధికారిక కేసులలో కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చు. ఆస్తికి సంబంధించినటువంటి చాలా గొప్ప ఒప్పందం కూడా ఉండవచ్చు. పరిస్థితిని అంగీకరించడం, మన లక్ష్యం మీద దృష్టి పెట్టడం చాలా అవసరము. ఈ రోజు మీరు విజయాలు పొందుతారు. రాజకీయ ప్రజలను కలవడం భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం మరియు సమన్వయం ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా చేస్తుంది. ప్రేమ విషయంలో భాగస్వామికి ఒంటరిగా అనిపిస్తుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. అన్ని వైపుల నుండి మద్దతు లభిస్తుంది. సాయంత్రం వరకు సమస్యలు తొలగిపోతాయి. లక్కీ సంఖ్య 34, లక్కీ కలర్ అయితే మరి సియాన్. ఇక ఈ రోజు మీరు పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కొరకు మీరు చక్కగా దక్షిణముఖం కూర్చొని ఒక అద్దం తీసుకొని ఆ అద్దం ముందు 8 జాజికాయలు పెట్టాలి. శత్రువుల గురించి ఆలోచించుకుంటా ఆ జాజికాయలను అద్దంలో చూస్తూ బొగ్గుతో కాల్చాలి. కాల్చినటువంటి జాజికాయలను నల్లటి బట్టలో వేసి పారి నీళ్ళలో వదలాలి. ఈ విధంగా కనుక పరిహారం చేసినట్లయితే శత్రు నివారణ జరిగిపోతుంది. అప్పుల బాధ కూడా తీరిపోతుంది. ఆ తర్వాత మీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాన్ని 108 సార్లు జపించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.